రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మిత్రులారా ఇది దేశవ్యాప్త ఉద్యమం కాబట్టి విలేకరించుకోవడం అందరినీ కూడా నేను ఖచ్చితంగా కూడ ఒకటే నేను రెగ్యులర్గా వస్తా నుంచి ఇండియా మొత్తం మూమెంట్ ఇది మోడీ గారు మరి ఆయన చదువుతో ఎస్సీ వర్గేకానికి వ్యతిరేకంగా జడ్జ్మెంట్ ఇప్పించడం జరిగింది కాబట్టి సీరియస్ పాయింట్ ఇస్ మోయింగ్ మీరంతా కోఆపరేట్ చేయాలని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ రిక్వెస్ట్ ద జర్నలిస్ట్ ఆఫ్ అనంతపురం సిటీ అండ్ డిస్టిక్ మిస్ లైక్ టు అండర్స్టాండింగ్ నవ్ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బాల సోదరుల బంధువుల మిత్రుల ఎస్ లంకికట పేరుతో అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గం వాటిపై కొత్త చేస్తూ ఉన్నాయి మీరంతా గమనించాలి ఈ విషయాన్ని తెలుసుకోవాలి మిత్రుల ఎస్సీ రిజర్వేషన్ పేరుతో ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వాట్ దే ఆర్ గివింగ్ ఇస్ మనకి ఇచ్చేటటువంటి జస్ట్ స్పిట్ రైస్ స్పిట్ రైస్ నథింగ్ బట్ ఇంగిల్ వెతులు పడేస్తా ఉన్నారు మీరు తెలారా వందల వందల నలుగురికే వెతులు జరుగుతూ ఉంది ఈ వందల నలుగురికి ఇచ్చేటటువంటి ఈ రిజర్వేషన్ని మోడీ సాబ్ అయితే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎంపీఎస్సీ కులాలకు సమంగా పంచుతారట తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట మిత్రులారా ఇదే సాప్లా సిచ్యువేషన్ అంటే హౌస్ ఇట్ పాసిబుల్ అని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నిద్రని నేను ప్రశ్నిస్తా ఉన్నా మనం ఎప్పుడు కూడా రాజ్యాధికార వైపు కన్నెత్తి చూడకోకుండా కంటిన్యూస్ గా మనం ఎప్పుడు ఆ ఎగిరి విత్తుకుల కోసమే ఆలోచించే విధంగా ఈ ఎగిరి బితుకులు శేష కోసం ఆలోచించే విధంగా మనమంతా ఆలోచించే విధంగా ఉండాలనేదే ఈ రాజకీయ పుట్లని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను వ్యక్తుల నేను కానీ సంస్థ కానీ ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా పొలాలు అభివృద్ధికి వ్యతిరేకం కాదన్న విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మోడీ గారికి నిజంగా మరి ఎస్సీ లిస్టులో మిగతా పొలాలను తీసుకురావాలనుకుంటే yes reservation bench vadi kichchar gaani engir vithru pertho padase ittina reservation vaatal kosam kottucham anedi correct ga ani cheppise sandarbhanga telichestha unnan deshavathama naatventu viththara hindi viththara baire baire soliye yesi arakshana ke karke bahari deshvar mein sabhi rajnitik partya dar kurti ekdam ko kamzor karani hai is tarah mein sabhi

మనం ప్రశిస్తే మనం కట్టి చూసిన వెల్లెట్ లైస్ పోరాటం చేస్తే ఏ అయినా సరే వెనక్కి తీసుకోవాల్సిందే మరి రైతు చట్టాల విషయంలో వ్యవసాయ చట్టాల విషయంలో మనం అందులో చూసాం రైతులంతా కూడా నార్త్ ఇండియాలో మరి ధర్నాలు కానీ ప్రజాస్వామ్యత పోరాటం చేస్తే వాళ్ళంతా కూడా మోడీ తోకముచ్చుని వెనకపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి మిత్రులారా అన్ని రాజకీయ పార్టీలు మన సమాజ కూడా టార్గెట్ చేసి చేస్తా ఉన్నాయి మోడీ గారు అయితే మరి పగబట్టేసి ఈ దేశంలో ఎస్సీస్తో ఉన్నటువంటి ఎస్సీ కులాలు కూడా డెవలప్ అయినటువంటి పొలాన్ని పూర్తిగా తొక్కేసేటటువంటి కార్యక్రమం ఇది ఎందుకంటే మనం ఇప్పుడు కూడా కావాలి అలాగే మరి అన్ని అన్ని భాషల్లో అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులందరికీ కూడా ఈ జడ్జిమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం అలాగే అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ గమనించాలి నోటికి ఇది దళిత ఐక్యతపై రాజకీయ కుట్ర మోడీ బీజేపీ కలిసి చేస్తున్నటువంటి కుట్ర దీనిలో చంద్రబాబు భాగస్వామ్యం విషయాన్ని మీరందరూ అందించారు మిత్రులారు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తాం అంబేద్కర్ చెప్పారు చేయమని కంటిన్యూస్ గా పోరాటం కొనసాగించారు మిత్రులారు కొనసాగించకపోతే మనం ఈ దేశంలో పూర్తిగా ఉనికిని కోల్పోతాం అందుకనే నేను చెప్పేది ఒకటే మోడీజీ ఎస్గ్రహ్ ప్ర మీ జిల్లారా మరి మీరంతా కూడా ఈ పోరాటానికి మద్దతు ఇవ్వాలని తెలుగు రాష్ట్రాల్లో మానవ సోదరులారా బంగులారా ఇప్పటికీ దరిదాపుగా మరి నార్త్ నార్త్ కోస్ట్లో శ్రీకాకుళం మొదలెట్టి అన్ని జిల్లా ఒక మెసేజ్ ఇవ్వాలి వాట్ ఇస్ హ్యాపీ రివార్డింగ్ ది సర్టిఫికేట్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్ఈస్ అనేటటువంటి ఉద్దేశంతోనే ఈ యొక్క ప్రెస్ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ పార్టీ ఇఫ్ యూ డిడ్ ఫర్ ది సబ్ క్లాసిఫికేషన్ ఆఫ్ ఎస్ఈస్ ఇన్ ఎకానమీ ఆఫ్ ఇండియా పంజాబ్ అండ్ ద స్టేట్స్ ఆఫ్ పంజాబ్ అండ్ హర్యానా మోడీ డీడ్ ఫర్ ది ఏంటి ఇండియా కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటిసారిగా ఈ దేశంలో ఎస్సీ వర్గీకరణ తెర మీదకి తీసుకొస్తే మన మోడీ సార్ ఈ ఎస్సీ వర్గీకరణ దేశం మొత్తం మీద చేయడం జరిగింది మిత్రుల

నమ్మకి ఎవరు నిలిపి దాంట్లో ఉండాలి అని మిగిలిన ఎల్లరికీ పరిణిక కాబట్టి థింక్ సీరియస్లీ వీ కంటిన్యూస్లీ రిలెంట్లెస్లీ వితౌట్ ఫర్ ఎనీ నాన్ వైలెన్స్ పీస్ఫుల్లీ థ్యాంక్ యూ ఆల్ నేషనల్ ప్రెసిడెంట్ ఫర్ రాక్స్ అండ్ మాల్మాన్